చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. జై భవానీ అండి అందరికీ. అందరూ బాగున్నారని ఏం చేస్తున్నారు ఏంటంటే 3 డేస్ మట్టి వీడియోలు చేస్తాక లేదండి. జ్యోతి ఊరేగింపు డెకరేషన్ అవి చేసి అన్నీ చేసి మొత్తం టైం అసలు లేదండి, బాగా టైర్డ్ అయిపోయి ఉన్నాం. మొన్న శనివారం జరిగిందండి జ్యోతి ఊరేగింపు. ఖాళీ లేదు చేస్తాకపోతే వీడియో లైవ్ అవుతే దాని గురించి చేయలేదు, అందుకని వీడియో కూడా చేయలేదండి. ఈరోజు అయితే కనుక కుదిరితే కనుక డబుల్ స్టేర్ వీడియో ఒకటి ఉంది, పెడతానండి. దానికి మన కాస్ట్ అయితే రెండు ఉన్నాయండి. మనం తీసింది అయితే కనుక 90 లక్షలతో అయితే వీడియో తీసాము. ఇంకోటి 84 లక్షలు కూడా, 86 లక్షలు కూడా ఉందండి డబుల్ స్టేరు. అది కూడా తీయలేదు, ఒకటే తీసాను నేను. ఆ వీడియో అయితే పెడతానండి. ఇంకేంటండి విశేషాలు, అందరూ బాగున్నారా? ఫ్రీగా ఉంటే లైవ్ వీడియో చూడండి, చాట్ చేయండి తెలుగులో. మీరు అడిగినకి వచ్చిన ప్రతి దానికి నేను రిప్లై అయితే ఇస్తానండి. మొన్న ఒక భవాని ఎవరో లోన్ కావాలని చేశారు, నేను కొంచెం బిజీగా ఉండి అతనికి మళ్ళీ చేయలేకపోయాను. ఒకవేళ లైవ్ వీడియో చూస్తే కనుక అతను అయితే చేయండి, ఫోన్ అయితే చేయండి. ఇంకొకళ్ళు బిల్డింగ్ కావాలని చేశారు, వాళ్ళు కూడా ఈ లైవ్ వీడియో చూస్తే కనుక కంపల్సరీ నన్ను కాంటాక్ట్ చేయండి మళ్ళీని. ఇంకోటి ఏంటంటే నేను ఈ లక్షవారం అయితే కొండకెళ్తున్నానండి, పాదయాత్ర చేస్తున్నాను. ఈ లక్షవారం అయితే మధ్యాహ్నం నుంచి ఇడుముడి కట్టుకుని విజయవాడ దుర్గమ్మ కొండకు పాదయాత్ర చేస్తున్నాను. లైవ్లోకి వస్తున్నారు కానీ లైక్ అయితే చేస్తలేదు. జస్ట్ ఒక 2 సెకండ్లు మీరు లైక్ చేయండి. అలాగే వీలైతే ఎవరికైనా షేర్ చేయండి, నాకు కొంచెం మీరు సపోర్ట్ చేసేది అదే. లైవ్ ఎవరు చూస్తున్నారు వాళ్ళు ఎవరో ఇద్దరికి, కనీసం ఇద్దరికైనా షేర్ చేయండి. వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మీరు చేసే హెల్ప్ అదే నాకు. అందరికీ జై భవానీ అండి. మీకు ఎవరైనా పర్లేదు, మీ ఫ్రెండ్స్లో కానీ రిలేషన్లో కానీ ఎవరైనా తెలుసున్న వాళ్ళు కానీ ఎవరుంటే వాళ్ళకి షేర్ చేయండి. షేర్ చేస్తే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి వాళ్ళని.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. గుడ్ మార్నింగ్ స్వామి. అంటే కొంచెం కొంచెం అర్థమవుతాయండి గుడ్ మార్నింగ్ అలాంటివి. కొంచెం తెలుగులో పెట్టిన మాత, ఇంగ్లీష్ రాదు. ఓకే, thank you Mata, thank you, thank you అండి. జై భవాని. ఏ ఊరు మాత? ఏ ఊరు నుంచి చేస్తున్నారు మీరు? మీ పేరండి? ఓకే మాత, మీ ఛానల్ పేరు చెప్పండి, నేను కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుంటాను. దేనికి సంబంధించింది కంటెంట్ అంటే దేనికి సంబంధించింది నేను సబ్స్క్రైబ్ చేసుకుంటాను. ఖమ్మం. ఓకే మాత. ఇంద్రజ మాత, ఇంద్రజ, ఇంద్రజ. ఓకే, స్వీట్ నేమ్ మాత. నేనైతే సబ్స్క్రైబ్ చేసుకుంటాను. ఛానల్ పేరేంటో చెప్పండి. నేనైతే ఇన్స్టాగ్రామ్లో చాలామందిని ఫాలో అవుతాను. నా ఐడి అయితే నాకు గుర్తుండదు కానీ మామూలుగా నిమ్మల అయ్యప్ప అని వస్తుంది. మీ ఛానల్ ఏంటో చెప్పండి, నేనైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుంటాను. కంటెంట్ ఏంటి, దేనికి సంబంధించి చేస్తారు మీరు? ఓకే, thank you Mata.
అలా అయినా పర్లేదండి, లేకపోతే మీ ఛానల్ లింకు నా వాట్సాప్కి సెండ్ చేయండి, అలాగైనా సబ్స్క్రైబ్ చేసుకుంటాను. ఎవరైనా మాకు తెలుసున్న వాళ్ళైతే షేర్ చేసుకుంటాను, వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయమని, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్తాను. అలాగే మనకి మట్టగుంట దగ్గర, అంటే భాస్కరరావుపేట నుంచి లోపలికి ఉంటుంది. అలాగే జోలపాలెం నుంచి కూడా, కలాపూడి నుంచి కూడా వెళ్ళొచ్చు. మట్టగుంట అండి. మట్టగుంటకి భాస్కరరావుపేటకి మధ్యలో చేపల చెరువు ఒకటి ఉందండి. 4 ఎకరాలన్నర. కాస్ట్ అయితే 45 లక్షలు చెప్తున్నారు. బార్గెనింగ్ అవుతూ ఉంటుందండి. సింగిల్గా ఉందండి. 4 ఎకరాలన్నర కూడా సింగిల్గా ఉంది. కాలువకు చేర్చి రోడ్డుకు చేర్చి ఉందండి. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. మన కాంటాక్ట్ నెంబర్ 9177228252 అండి. అలాగే నేను విజయవాడ లక్ష్మీవారం వెళ్తున్నాను అంటున్నాను కదండి. లక్ష్మీవారం అంటే మ్యాక్సిమం నాకు శనివారంతో అయిపోద్ది. మళ్ళీ సండే కల్లా ఇంటికి వచ్చేస్తాను. ఇంకా మధ్యలో ఇంకా 2 డేస్ అవుతే ఇంకా పీఠం కాడ అది ఉంటుందండి. ఒక రోజేమో నైవేద్యాలు పెట్టుకోవాలి. అన్నీ శుభ్రంగా అయిపోతే మళ్ళీ నెక్స్ట్ చేస్తాను. రేపు పొద్దున్న వీలవుతే చేస్తానండి, లేకపోతే ఎల్లుండి కానీ రేపు కానీ మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను. చేసిన తర్వాత మళ్ళీ దారిలో ఒకవేళ కుదిరితే చేస్తాను, లేకపోతే చెప్పలేమండి. లైవ్ అయితే ఇప్పుడు దాకా చేయకపోతే కారణం ఏంటంటే మనకి స్టూడియో కింద అది ఏం చేసుకోలేదండి. మామూలుగా నార్మల్గా ఉంటుంది. ఇంకా సర్లే ఇక్కడ కొంచెం పెట్టుకుని బాగానే ఉందని మైక్ ఏం లేదు, మామూలుగా చేస్తున్నాను నేను. మైక్ అది ఉండాలని ఇప్పుడు దాకా స్టూడియో కింద ఏమన్నా రూము రెడీ చేసుకోవాలని ఇప్పుడు దాకా లైవ్ చేసేవాడిని కాదండి. ఎందుకంటే దీనివల్ల నాకు ఛానల్ డెవలప్మెంట్ అవుతూ ఉండలేదు, గ్రోత్ అవుతూ ఉండలేదు. మనకి ఛానల్ ఇబ్బంది అవుతుందండి కొంచెం, సబ్స్క్రైబర్స్ అవి పెరుగుతలేదు, అదొకటి సరిగ్గా వీడియోస్ కూడా పెడతలేదు, దాని గురించి ఇబ్బంది అవుతుందండి కొంచెం. దాని గురించి అని లైవ్ స్టార్ట్ చేశాను అన్నమాట. మాత మీ ఛానల్ పేరేంటో చెప్పలేదు నాకు. ఇంద్రిజ గారు.
అలాగే మొన్న ఎవరో రిజిస్ట్రేషన్ చేయించమని కాల్ చేశారండి. ప్రస్తుతానికి అయితే నేను ఇది కొండకెళ్ళి వచ్చాక చేయిస్తానని చెప్పాను నిన్న. మొన్న కాల్ చేశారు, కొంచెం ఖాళీ లేదు 2 రోజులు కూడా. మళ్ళీ రేపు పొద్దున్న ఇలా చిన్న తిరుపతి మధ్యాహ్నం స్వామి కూడా ఈ టూర్ వేయాలండి. రేపు కూడా ఖాళీ ఉండదు మ్యాక్సిమం. ఇడుముని సామాను అవి తెచ్చుకోవాలి. దాని గురించి నేను వచ్చాకైతే కంపల్సరీ మీకు రిజిస్ట్రేషన్ అయితే చేయిస్తానండి. మళ్ళీ నన్ను అయితే కాంటాక్ట్ చేయండి, లేదా నేను చేస్తాను. మీ నెంబర్ అయితే స్క్రీన్షాట్ తీసుకున్నాను, నేను చేస్తాను మీకు. అలాగే మనకి దొడ్నపూడి గ్రామంలో అరెకరం పొలం అయితే ఉందండి. అరెకరం పొలం అయితే వెళ్తాం తలజారి. మీకు ఏమైనా డౌట్స్ లేకపోయినా హాయ్ కానీ, హలో కానీ, గుడ్ మార్నింగ్ కానీ, గుడ్ ఈవినింగ్ కానీ ఏదైనా పెట్టచ్చండి, మీకు తోచింది పర్లేదు. నాకు ఎందుకంటే కామెంట్స్ ఇంకోటి ఏంటంటే మనకి ఎంతమంది చూస్తున్నారు ఏంటి, అసలు మన ఛానల్ ఎంతమంది ఫాలో అవుతున్నారు ఏంటని ఇది కూడా తెలుసుకుంటా కూడా కొంచెం ఏదో ఒక ఇది అంతే అండి. మన ఛానల్ లైవ్ ఎంతమంది చూస్తున్నారు ఏంటి దాంట్లో వస్తుంది అనుకోండి. కాకపోతే ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడి నుంచి చూస్తున్నారు, ఏ ఊరి నుంచి చూస్తున్నారు, అసలు ఏంటి అని కూడా తెలుసుకోవాలి కదా దాని గురించి. గొంతు అయితే బాగాలేదండి. మన జ్యోతిర్లింగంపై నైట్ అది కదండి, మంచిలో అయ్యి తిరిగిన వలన ఇంకా గొంతు బాగా పట్టేసింది. జ్యోతిర్లింగం అయితే బాగా జరిగింది, డెకరేషన్ కూడా బాగా చేశాను. ఆ వీడియో కూడా పెడతానండి నేను మామూలుగా లైవ్కి, అదే మామూలుగా బిల్డింగ్ వీడియో చేసినప్పుడు పెడతాను కంపల్సరీ. స్టార్టింగ్ వీడియో అయితే పెడతాను, నేను డెకరేషన్ చేసింది అదిని చూపిస్తాను, అది కూడా చూడండి అందరూ. చూసిన వాళ్ళందరూ కూడా జై భవాని అని పెట్టండి. వీడియో స్టార్టింగ్ అయితే పెడతాను, తర్వాత డబుల్ స్టార్ వీడియో పెడతాను, రెండు కలిపి పెడతాను. ఎవరిని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు. అలాగే మనకి డిఎన్ఆర్ దగ్గరలో ఒక సైట్ కావాలంటే 30 లక్షల దాకా పెడతారు. 3 సెంట్లు బిట్ అయినా పర్లేదు. వెస్ట్ ఫేసింగ్ కానీ సౌత్ ఫేసింగ్ కానీ సైట్ కావాలని నాకు ఖాళీలోకి వెళ్ళలేదు, చూడలేదు నేను. సైట్ కావాలి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి, ఒకవేళ మాది ఉంది, లేదు మా పక్కన వాళ్ళది ఉంది, ఎవరిదన్నా ఉంది అనుకుంటే కనుక నన్ను కాంటాక్ట్ చేయండి.
అది మీడియేటర్ అయినా పర్లేదు, పార్టీ అయినా పర్లేదు. మీడియేటర్ అయితే మీడియేటర్ అని చెప్పండి, పార్టీ అయితే పార్టీ అని చెప్పండి, ఇబ్బంది లేదు. ఇంకోటి ఏంటంటే మనకి డిఎన్ఆర్ కాలేజీ దగ్గర అయినా పర్లేదు, డిఎన్ఆర్ రోడ్లో అయినా పర్లేదు, రోడ్డుకు చేర్చి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఏదైనా ఉంటే చెప్పండి. అది తూర్పు ఫేసింగ్ కావాలి, ఎవరో అడిగారు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. కొంచెం నెక్స్ట్ టైం అయిపోతుంది. ఇవాళ మా పేటం భవాని ఒక అతను భిక్ష పెట్టుకుంటున్నారు, భిక్ష కాడ కొంచెం పెందరగడాలి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ భవాని, జై భవాని అందరికీ.